హలో ఫ్రెండ్స్, ముందుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి, ఎందుకంటే నేను ఎప్పుడు వీడియో ఇస్తున్నా అలాగే లైక్ వచ్చినా మీకు అప్డేట్ అయితే వస్తుంది. సరే, అలాగే ఈ వీడియో చూసి లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఏంటి సీనరీ అంతా ఇంత బ్యాక్ సైడ్ ఉంది, మొత్తం స్నో ఉంది, ఎక్కడికి వెళ్ళిందా అనుకుంటున్నారా? ఎనీవే మన హైదరాబాద్లోనేనండి, ఎక్కడో కాదు, మన హైదరాబాద్లో పక్కా వెళ్ళండి. ఎందుకంటే క్రిస్మస్ హాలిడేస్ కూడా ఉన్నాయి కదా. షూర్ అక్కడ క్రిస్మస్ వైబ్స్ అన్నీ బాగుంటాయి. స్నో వైబ్స్ చాలా అంటే చాలా బాగుంది చూసాకైతే. పర్ పర్సన్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అనమాట టికెట్ అయితే. ఎనీవే ఒక్కసారి నేచర్ని ఎంజాయ్ చేయాలి, I mean బాగుంటుంది అనిపిస్తే మాత్రం బెటర్ ఆప్షన్ అనిపించింది. సరే అని చెప్పి ఇంక ఎగ్జిబిషన్కి వెళ్ళిన వైబ్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటున్నా. అలాగే ఎగ్జిబిషన్కి వెళ్ళిన తర్వాత నీలోఫర్ కేఫ్లో ఛాయ్ కూడా తాగింది కూడా ఇదే వీడియోలో ఉన్నాయన్నమాట. ఎనీవే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా వాచ్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారా, ఎనీవే ఆ ఎగ్జిబిషన్లో వైబ్స్ కుక్కతోనూ జోకర్ బుడ్డోడికి మంచి గొడవ అయితే నడిచింది. ఎనీవే అదైతే కొంచెం ఫన్నీగా కూడా అనిపించింది. అంతేకాదు వీడియో వైబ్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అక్కడ లైవ్ అయితే చాలా అనిపించింది. ఎనీవే ఎగ్జిబిషన్ వైబ్స్ కంటే కూడా ముందు నేను వెళ్ళిన రీజన్ అయితే జెయింట్ వీల్ అలా ఎక్కుదామని చెప్పి, సరే ఎగ్జిబిషన్లోకి అయితే ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ అప్పడం అయితే తిన్నాను. ఇది యాక్చువల్లీ చిన్నప్పుడు twenty five rupees twenty rupees ఉండేది, ఇప్పుడు మాత్రం అది ఎయిటీ రూపీస్. మసాలా కారం అయితే గట్టిగా వేస్తుండు. ఒకవేళ మీరు ఈ వీడియో చూసి వెళ్తే మాత్రం కారం లైట్గా వేయించుకుని తినండి, చాలా బాగుంటుంది. అలాగే నేను గేమ్స్ కూడా ఆడాను అనుకోండి. ఎనీవే ఇక్కడ వైబ్స్ అయితే చాలా బాగున్నాయి, ఎందుకంటే స్నో టైప్, అందులో వింటర్ సీజన్ ఎలా ఉంటుందో అలా అనిపించింది. ఫ్లవర్ డెకరేషన్ అంత అంబియన్స్ అంతా నాకు బాగా నచ్చింది అనమాట, ప్లెజెంట్గా ఉంది. బట్ వీకెండ్ టైం అయితే జనాలు ఫుల్ క్రౌడ్ ఉంటారనమాట నాకు తెలిసి. ఎందుకంటే జనాలు లేనప్పుడు అంటే I mean కొంచెం సండే అట్లా కాకుండా విడిగా పోతే మంచిగా అనిపిస్తుంది. వీడియో I mean చూసేకైనా ఫొటోస్ దిగేకైనా నాకైతే బాగా అనిపించింది. Anyway per person hundred per head hundred rupees అని చెప్పాను కదా. ఇంకా క్లాత్స్ అన్ని స్టోర్స్ అలాగే స్వీట్స్ చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఎనీవే క్లాత్స్ కూడా వచ్చి hundred one fifty two hundred అలాగే ఉన్నాయి. బట్ నేనైతే తీసుకోలేదు, జస్ట్ షాప్లో లైట్ లైట్గా చూసేసి వచ్చేసాను అంతే, అంతకు మించి అయితే నేను తీసుకోలేదు. ఎనీవే షాపింగ్ పర్పస్ వెళ్తే మాత్రం ఎవరైనా ట్రై చేయొచ్చు. అలాగే ఏదో అంజీర్ స్వీట్ అంట, ట్రై చేస్తే ఓకే యావరేజ్ అనిపించినట్టుంది, ఇంకా అదైతే తీసుకోలేదు. ఎనీవే నేను అక్కడ తిన్నదల్లా ఒక ఐటమ్ ఓన్లీ అప్పడం ఒకటే మాత్రం. ఇంకా ఆ తర్వాత నేను ఓడ షిప్ అయితే ఎక్కాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది. టికెట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అనమాట. ఎనీవే వాడు హండ్రెడ్ రూపీస్కి వర్త్ అనిపించింది. బాగా ఎక్కువసేపు తిప్పిండు ఓడలో. నాకైతే చాలా అంటే చాలా థ్రిల్గా అనిపించింది. సరే ఇది అయిపోయింది కదా, ఏదో బస్ ఖాళీగా ఉంది కదా అని చెప్పి ఎక్కాను. బస్సులో డ్రైవర్ అయితే లేడు. సరే వీడియో కోసం తిరిగాను అనమాట. ఇంకా ఎండింగ్లో ఇక వీడియో అయితే మొత్తం మీరు చూసేశారు కదా. ఎనీవే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.
వింటర్ ఉత్సవ మేళాకి వెళ్తే మాత్రం కంపల్సరీ నాకు comment చేయండి.
అలాగే ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే I mean time spending మాత్రం పక్క ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చు.
అలాగే వీడియో లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా వాచ్ చేస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.